సీబీసీఎన్సీ ఆస్తులు ఆక్రమణ ఆరోపణలు అవాస్తవం. క్రైస్తవ మిషనరీ సంస్థ సీబీసీఎన్సీ ఆస్తులు అన్యాక్రాంతం, విక్రయాలు జరుగుతున్నాయని సంస్థకు సంబంధం లేని వ్యక్తులు చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని సంస్థ చైర్మన్, విద్యా సంస్థలు కరస్పాండెంట్ డాక్టర్ ముత్తాబత్తుల రత్నకుమార్ అన్నారు. ఆదివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇటీవల సీబీసీఎన్సీ సంస్థకు సంబంధం లేని కొంతమంది వ్యక్తులు వాట్సాప్ గ్రూపుల్లో అనేక పోస్టులు పెడుతున్నారని, పలు ప్రార్థనా మందిరాలలో కరపత్రాలు కూడా పంపిణీ చేస్తున్నారన్నారు. ఛలో కాకినాడ చేస్తామని పిలుపునిచ్చారన్నారు. దేశవ్యాప్తంగా అనేక విద్యా, వైద్య సంస్థలు సీబీసీఎన్సీ ఆధ్వర్యంలో నిరాటంకంగా నడుస్తున్నాయన్నారు. రెండు వేల తొమ్మిదిలో తాను అధ్యక్షునిగా ఎన్నికై సంస్థలను నడుపుతున్నారన్నారు. ఎక్కడో విదేశాల్లో ఉన్న వ్యక్తి ఛలో కాకినాడ పిలుపు ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందన్నారు. సంస్థ ఆస్తులు అన్యాక్రాంతం, విక్రయాలు జరగలేదని, ప్రాంగణంలోని కల్వరి టెంపుల్ చర్చి స్థలం నెలకు లక్ష అరవై వేల రూపాయలు అద్దె ప్రాతిపదికన ఇవ్వడం జరిగిందన్నారు.
సీబీసీఎన్సీ ప్రధాన కార్యాలయం కాకినాడ నుంచి సంస్థ అధ్యక్షుడు మరియు కళాశాల కరస్పాండెంట్ ముత్తాబత్తుల రత్నకుమార్ మరి పిలుపు మేరకు ప్రింటెడ్ మీడియా వారు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారు ఇచ్చేసినందుకు మా సంస్థ తరపున మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, వాట్సాప్ గ్రూపుల్లో కొంతమంది సిబిసిఎన్సికి సంబంధం లేని వారు చలో కాకినాడ అని మరి రేపు ధర్నాకి ప్రయత్నం చేస్తున్నారని తెలిసింది. చర్చెస్లో పాంప్లెట్స్ పంపి పంచిపెట్టినట్టు తెలిసింది. ఆ విషయం మాకు తెలియగానే మరి అసలు ఎందుకు వాళ్ళకి సంబంధము లేనప్పటికీ ఎందుకు వాళ్ళు ఎలా చేస్తున్నారనేది మరి ప్రెస్ ద్వారా ప్రజలందరికీ తెలియాలి, నిజం తెలియాలి అని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా సీబీసీఎన్సీ విద్యా వైద్య ఆధ్యాత్మిక సేవా సంస్థల్లో రెండు వందల నలభై ఐదు స్కూల్స్, పద్దెనిమిది వందల ఏడు చర్చెస్, బాప్టిస్ట్ చర్చెస్, అలాగే ఎనిమిది హాస్పిటల్స్ ఎంటైర్ ఇండియాలో అవనిగడ్డ నుంచి సోంపేట వరకు మన రాష్ట్రంలో, అలాగే సిఓఎంగా మొత్తం ఎంటైర్ భారతదేశంలో మా సంస్థలు సేవలు అందిస్తున్నాయని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అందులో భాగంగా మరి సిబిఎం కళాశాల మన కాకినాడ పట్టణంలో, అలాగే ప్రధాన కార్యాలయం ఈ భారతదేశానికే the Convention of Baptist Churches of Northern Circles Trust అసోసియేషన్కి ఆఫీసులో ఈరోజు ఆఫీసులో కూర్చున్నాం, హెడ్ క్వార్టర్స్లో. ఆ కార్యాలయము కాకినాడలో ఉండటం నిజంగా కాకినాడ ప్రజలందరూ కూడా ఎంతో భారతదేశానికి మరి ఉపరాష్ట్రపతిని అందించినట్టు ఇన్స్టిట్యూట్ ఇది. మరి అటువంటి ఇన్స్టిట్యూట్లో మరి ప్రధాన కార్యాలయం ఆ రోజే మా మిషనరీస్ మేరీ బెట్స్ మెక్లారన్ గారు మెక్లారన్ గారు ఇద్దరు కూడా కలిపి పెట్టడం చాలా సంతోషం.
మరి మొదటిగా మేరీ బెట్స్ మెక్లారన్ అమ్మగారు పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ముప్పై రెండు వరకు ఇక్కడ సేవలు అందించారు. అలాగే పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి అలాగే నలభై వరకు ఐతబత్తుల శామ్యుల్ గారు సేవలు అందించారు. అలాగే నలభై ఐదు నుంచి మళ్ళా తొంభై వరకు కూడా మరి కాంతరాజు గారు కానీ, గ్లోరీ మేడం గారు కానీ వీరందరూ సేవలు అందించిన తర్వాత మరి చివరగా రెండు వేల రెండులో నేను అధ్యక్షునిగా మరి ఎన్నికైనప్పటి నుండి మరి అనేక మార్లు మరి సీబీసీఎన్సీ అధ్యక్షునిగా ఎన్నుకుని అనేక ఈ భారతదేశంలో అనేక సేవలు జరిగిస్తూ ఉన్నాం. హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, అలాగే చర్చెస్ కానీ ప్రశాంతమైన వాతావరణంలో రన్ చేస్తున్నాం. మరి కొంతమంది తెలియని వ్యక్తులు ఎల్విన్పేటలో ఆంధ్ర బాప్టిస్ట్ చర్చిలో ప్రెసిడెంట్ అని, అంటే రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది I think two thousand four నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఎక్కడో దుబాయ్లో పనిచేసుకునే వారికి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ ఆయన చెలో కాకినాడ అని పిలుపునిచ్చి ఇక్కడ ఏదో అన్యాక్రాంతం జరిగిపోయింది, ఇక్కడ కల్వరి టెంపుల్కి అమ్మేశారు ఈ ప్రాపర్టీ అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. కేవలము మా స్కూల్స్లో సిబిఎం స్కూల్స్లో రెండు వందల నలభై ఐదు స్కూల్స్లో భాగమైనటువంటి కళాశాల స్కూల్కి కేవలము రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మా సొంత డబ్బులతో ఎయిడెడ్ పోస్టులు లేకపోయినా, అలాగే ఎయిడెడ్ టీచర్స్ కానీ నాన్ టీచింగ్ కానీ లేకపోయినప్పటికీ నా సొంత డబ్బులతో రన్ చేసామని పాత్రికేయులు మీ అందరికీ తెలుసు. మరి ఇప్పుడు కూడా రన్ చేస్తున్నాం. మరి గతంలో సతీష్ కుమార్ అయ్య గారు మమ్మల్ని పిలిచినప్పుడు, వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే చెప్పారు, మీరు మీ రెండు వేల పద్నాలుగులో మాకు ఎఫ్సిఆర్ ద్వారా ఫండ్స్ ఆగిపోయినాయి, మాకు ఫండ్స్ లేని కారణంగా రెండు వందల నలభై ఐదు స్కూల్స్ కూడా కుంటిపడుతున్నాయి. మరి ముఖ్యంగా ప్రధాన కార్యాలయంలో మరి నా స్వార్థం ఏంటంటే నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి ఇక్కడ కాలేజీ, ఇక్కడ స్కూలు అభివృద్ధి చెందాలని, మరి కేవలం రెంట్ పర్పస్ మాదే మాత్రమే కల్వరి మినిస్ట్రీస్ వారికి, అది కూడా క్రిస్టియన్ ఆర్గనైజేషనే, మనది కూడా క్రిస్టియన్ ఆర్గనైజేషన్ కాబట్టి కల్వరి టెంపుల్కి మాత్రం కేవలము రెంటల్ పర్పస్ మీద ప్రతి నెల రెంట్ ఇచ్చేటట్టుగానే నేను వాళ్ళకి లీజుకి రాయటం జరిగింది. చాలామంది అమ్మేశారు, కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు ముసుగులో జరుగుతుందన్నది అబద్ధం. ఇది కేవలం క్రైస్తవుల సంస్థ. మా క్రైస్తవ క్రైస్తవేత్తలు కొంతమంది మా మీద బురద జల్లినప్పటికీ అక్కడ ప్రశాంతమైనటువంటి ప్రార్థనలు జరుగుతున్నాయి. మా ప్రధాన కార్యాలయం పక్కన ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే కల్వరి టెంపుల్ ఉందో దాన్ని ఎవరూ కూడా అబ్జెక్షన్ పెట్టకూడదు. ఎందుకంటే ఆ టెంపుల్ వల్ల మా స్కూల్లో ఉన్నటువంటి టీచర్ కానీ నా టీచర్ కానీ వారు ఇస్తున్నటువంటి రెంట్ ద్వారా మేము ప్రయాణం చేస్తున్నామని మీడియా ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి గతంలో చాలామంది అడ్డూరి ప్రసన్న కుమార్ కానీ, రొయ్య రాజకుమార్ గారు కానీ, అలాగే కొంతమంది బురద జల్లారు, ఈ ఈ ప్రాపర్టీస్ ఏదో అమ్మేస్తున్నారు రత్నకుమార్ అని. ముమ్మాటికి అది తప్పు. రత్నకుమార్ పరిపాలనలో రెండు వేల రెండు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక సెంటు భూమి కూడా అన్యాక్రాంతం కానివ్వలేదు, కానివ్వబోమని మీ అందరికీ నేను మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. గతంలో కూడా ఇలాంటివి ఎన్నో ఎదుర్కోవడం జరిగింది. మరి ప్రభుత్వంలో గతంలో కూడా మేము చాలా ఇబ్బందులు కూడా గురి అవ్వడం జరిగింది. మీ మీ మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏ ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ప్రాపర్టీ కూడా సిబిసిఎన్సికి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి మేము పరిపాలించడానికి district court, high court, supreme court వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారంగా మరియు మా కమిటీలు ఏదైతే ఉందో అది గవర్నమెంట్ రికగ్నైజ్ చేయడంతో చేస్తుంది కాబట్టి రెండు వేల రెండు నుంచి ఈ రోజు వరకు కూడా మేము పరిపాలిస్తున్నామని చెప్పి మీ పాత్ర మీడియా ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.